కొత్తిమీర కాడలతో చట్నీ అండి. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత బాగుంటుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకి రైస్లోకి చాలా సూపర్గా ఉండే దీని తయారీ కోసం మొదట కొత్తిమీర కాడల్ని తీసుకొని కడిగి పక్కనుంచుకోండి. తర్వాత 7-8 పచ్చిమిర్చి తీసుకొని కాస్త ఆయిల్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి వేగనివ్వండి. తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర కాడలు ఒక కప్పు తీసుకొని వేసుకొని వాటిని బాగా కొద్దిసేపు 2 నిమిషాలు వేయించి పక్కన ఉంచుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ వేసుకొని ఒక 2 చిన్న టమాటా ముక్కల్ని, 2 టమాటాలని కట్ చేసి వేసుకొని కొంచెం గుజ్జుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, చింతపండు వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి ఈ పచ్చిమిర్చిని, టమాటాలు, ఒక పావు కప్పు వేరుశనగ పప్పు, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ వేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి పోపు వేసుకుంటే సూపర్ టేస్ట్తో ఉండే కొత్తిమీర కారాల పచ్చడి మనకి రెడీ అవుతుంది.